నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే సబ్జెక్ట్ అండి, పిల్లలకి hostel bed ఎలాంటిది ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు పిల్లల hostel బెడ్డే కదా అని ఓరనే ఎక్కడ రోడ్డు మీద ఎక్కడ దొరికితే అక్కడ కొనుక్కొచ్చేసుకుంటున్నారండి. రెండు వేలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు ఎవరు చూస్తారు, రంగు చూస్తారు, సంచి రంగు చూస్తారు, కొనేసుకుంటున్నారు. సంచి లోపల ఏముందనేది చూసుకోవట్లే. ఏం లేదండి, ఇప్పుడు ఫోల్డింగ్ పరుపిస్తారు. మీరు hostel బెడ్ అనగానే ఇలా మూడు hostel ఫోల్డింగ్ పరుపిస్తారు. ఈ ఫోల్డింగ్ బెడ్ వల్ల మీ పిల్లలకి నడువుల నొప్పులు వచ్చేస్తాయి. ఎందుకంటే అక్కడక్కడ స్టెప్పులు స్టెప్పులు ఉండటం వల్ల నడువు నొప్పి వచ్చేసింది. రెండోది, లోపల ఈపీ షీట్ ఉండిద్ది. అసలు ఈపీ షీట్ ఉంటే నిద్ర పట్టకపోగా అటు ఇటు మసిలి పిల్లల ఎడ్యుకేషన్ అంతా చెడిపోయింది. ఈ రెండు కాకుండా పిల్లలు hostel బెడ్ వాళ్ళు ఇప్పుడు చిన్న వయసులోనే ఆ ఈపీ షీట్ మీద పనుకోవడం మొదలు పెడితే క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా ఉండిద్ది అనమాట. అందుకని మీరు hostel బెడ్ని ఇష్టం వచ్చినట్టు వాడద్దండి, ఏవి పడితే అవి కొనద్దు. చక్కగా ఇలా జిప్పు కవర్ తీసుకోండి. కాటన్ ఇది మంచిది అనమాట, ఉతుక్కోవచ్చు అనమాట జిప్పు కవరు. ఇలాంటి జిప్పు కవర్ తీసుకోండి. నేను చెప్పినట్టుగా మీ డబ్బులను బట్టి. ఇది వచ్చేసరికి ముప్పై డెబ్బై రెండు సైజు. ఈ జిప్పు కవర్ ఒకటి కొనుక్కొని దాని లోపల మీరు మొత్తం కలిపి నాలుగు వేలు అవుతుంది. ఏది సూపర్ సాఫ్ట్ జిప్పు కవరు నాలుగు వేలు పెట్టుబడి పెట్టగా పెట్టగలిగితే సూపర్ సాఫ్ట్ వేసుకోండి. ఇంకంతకన్నా తక్కువ దానికి వెళ్ళొద్దు అసలు. ఇంకా అదే లోయెస్ట్ సూపర్ సాఫ్ట్ వేసుకోండి. అదే ఇంకొంచెం డబ్బులు పెట్టగలిగితే మెమరీ ఫోము, అదే మీరు ఇంకో డబ్బులు పెట్టగలిగితే latex వేసుకోండి. ఇవన్నీ ప్రైసెస్ అని మా వెబ్సైట్లో చూడండి, మీకు క్లారిటీ వచ్చేసింది. అయితే కంపల్సరీగా ఇలాగే వాడండి. మీరు లోపల ఫోమ్ ఏ ఫోమ్ అయినా పెట్టుకోండి, జిప్పు కవర్ కొనుక్కొని లోపల పెట్టుకోండి. అలా కాకుండా మీరు కొన్న పరుపు కనుక తీసుకుంటే స్టెప్పులు స్టెప్పులుగా ఉంటే ఒక ప్రాబ్లం, ఈపీ షీట్ ఉంటే ఒక ప్రాబ్లం. అదే బెడ్ని సంవత్సరాలు సంవత్సరాలు హాస్టల్లో వాడి ఎక్కి తొక్కి నీళ్లు పోసి తిని, ఎవరు పడితే వాళ్ళు కాళ్ళు వేసి తొక్కి దాన్ని ఉతకటానికి కుదరదు. దీనికి తోడు అది అట్లాగా పనుకుంటే ఇసినోఫిలియా వచ్చి స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అదే నేను చెప్పినట్టుగా ఇలా కనుక వాడుకుంటే వాళ్ళు వాడినంతకాలం వాడినాక అది ఉతుక్కొని మనం నెలకో రెండు నెలకో పిల్లలు పంపించినప్పుడు ఉతికేసి జిప్పు కవరు మళ్ళీ లోపల ఫోమ్ వేసుకొని వాడుకోవచ్చు. తర్వాత కూడా ఇది మనకేం వేస్ట్ కాదు, వేస్ట్ పోదు. మన దివాన్ కాట మీదకి వేసుకోవచ్చు. ఈ ఎలాస్టిక్స్ పెట్టాను చూడండి, దివాన్ కాటుకి కనెక్షన్ చేసేసుకోండి, ఇంకా కదలకుండా ఉండేది. మీ దివాన్ కాట కూడా మెత్తగా తయారైపోయింది. మీరు ట్రావెలింగ్ బెడ్గా కూడా వాడుకోవచ్చు. గెస్ట్లు వచ్చారా, ఆ దివాన్ కాట మీద ఈ బెడ్ తీసి కింద వేసేస్తే గెస్ట్లు పనుకుంటారు. ఒక నాలుగైనా వేసుకోవచ్చు మీరు ఓపిక ఉంటే. నాలుగు తీసి నలుగురు కింద పనుకోవచ్చు గెస్ట్లు వచ్చినప్పుడు. ఏదైనా ఊరు వెళ్ళాలి, ట్రైన్లో వెళ్ళాలి, చుట్ట చుట్టూ ట్రైన్లు తీసుకెళ్ళిపోండి, ట్రైన్ల మధ్యలో వేసుకొని పడుకోవచ్చు. కార్లో వెనకమాల పెట్టుకుని వెళ్ళిపోండి, బీచ్లకు వెళ్ళినప్పుడు పడుకోవచ్చు. ఎన్ని రకాల మల్టీపర్పస్ ఉతుక్కోవచ్చు కాబట్టి అసలు ఏ గొడవ లేదు. లోపల సూపర్ సాఫ్ట్ ఉతుక్కోవచ్చు, పైన జిప్పు కవర్ ఉతుక్కోవచ్చు. కాటన్ వేడి చేయదు, మంచిది.
స్మూత్గా ఉండిద్ది. ఇట్లా తయారు చేసుకోండి ట్రావెలింగ్ బెడ్. ఎవరు కూడా కుట్టిన ట్రావెలింగ్ బెడ్లు కొనద్దు, లోపల ఏముందో చూసుకోనండి. ఫోల్డింగ్ అసలు కొనద్దు. ఎప్పుడైతే ఫోల్డింగ్ పెట్టారో గ్యారంటీ ఆ గ్యాపులు వచ్చేస్తే ఆ గ్యాపులు గ్యారంటీ నొప్పులు వచ్చేస్తాయి, ఒంట్లో బాగోదు. రోలింగ్ అయితే అసలు మీకు ఇబ్బంది లేదు. అలా ఈపీ షీట్ మీద మీ పిల్లల్ని పనుకోబెట్టే బదులు ప్లాస్టిక్ గోతాలు పది కట్టకట్టేవండి, దాని మీద పనుకుంటే వంద రెట్లు బెటర్. ఈపీ షీట్ ఏముందండి, అక్కడ చేయేస్తే అక్కడ కాలేస్తే అక్కడ గుంత పడిపోయింది. చూసుకోండి, కావాలంటే మీరు ఒక పరుపు తీసుకొచ్చి చించి చూసుకోండి. వెయ్యి రెండు వేల రూపాయల పరుపులు అన్నిట్లో అయ్యే ఉంటాయి, ఈపీ షీట్లే ఉంటాయి, లేకపోతే చెత్త ఫోమ్లు అయ్యే ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు కన్ఫర్మేషన్ చేసుకున్నాకే మీరు ఏదైనా డెసిషన్ తీసుకోండి. గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, నేను చెప్పింది విషయాలు కరెక్టా కాదనేది. సెర్చ్ చేసినాక నా ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అంటేనే మీరు ఫాలో అవ్వండి. ఇంకా ఈ వీడియో మీద మీకు ఏమైనా డౌట్ ఉంటే ప్రతి ఆదివారం ఫైవ్ టు సిక్స్ లైవ్ ఉందండి. వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీరు మా వీడియోస్ అన్నీ చూడొచ్చు. మా పరుపులు మోడల్స్, సైజెస్, వారికి ప్రైసెస్ కూడా చూడొచ్చండి. V furniture mall dot in, V furniture mall dot కామ్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అలాగే ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ నమస్కారం అండి.